నాట గోవలు కాసేటివాడు గోపాలుడితనే నాట. గోవర్ధనగిరి పర్వతము గోటితో మీటించే రాముడు ఇతడే శ్రీ రామునాట.
నమస్తే అండి. ధనుర్మాసం వచ్చిందంటే హరిదాసుల కీర్తనలతో, ఇంటి ముందు వేసుకున్న ముత్యాల ముగ్గులతో సంక్రాంతి సందడి మొదలవుతుంది. పల్లెటూర్లలో ఏ పండక్కి బట్టలు కొనుక్కోలేకపోయినా ఈ సంక్రాంతి పండక్కి మాత్రం ఎలా అయినా సరే కొత్త బట్టలు కొనాల్సిందే. సంక్రాంతికి కొత్త బట్టలతో పాటు పిండి వంటలు కూడా వండుకుంటాం కదా. అందుకే ఇంట్లో వాళ్ళందరికీ బట్టలు కొనడానికి, వంటింట్లో కావలసిన కిరాణా సరుకులు కూడా కొనుక్కోవడానికి నేను, మా అత్తయ్య, మా వారు కలిసి మాకు దగ్గరలో ఉన్న పిఠాపురం వెళ్ళామండి. పిఠాపురం అంటే అందరికీ తెలియకపోవచ్చు కదా. కాకినాడ సిటీకి ఇరవై కిలోమీటర్ల దూరంలో పిఠాపురం ఉంటుందండి. మాకు కావాల్సినవన్నీ ఇక్కడే కొనుక్కుంటాం. ఇవన్నీ కొనుక్కొని ఇంటికి రావడానికి ఏ టైం అవుతుందో ఏంటోనని వంట చేసేసి బయలుదేరాము. బట్టలు కొనేసామండి, కిరాణా సరుకులను కూడా కొనేసుకున్నాము. నేనైతే ప్లాస్టిక్ కవర్లు వాడనండి, నేను ఓన్గా కుట్టుకున్న క్లాత్ బ్యాగ్స్నే వాడతాను. వాళ్ళు కవర్స్లో వేసి వెయిట్ చూసి ఇచ్చేస్తే నేను క్లాత్ బ్యాగ్స్లో వేసుకున్నాను. మా వారు అవన్నీ ఒక సంచిలో సర్దేశారు. బట్టలు కొనుక్కొని కిరాణా సరుకుల్ని కూడా కొనుక్కొని ఇంటికి వచ్చేసరికి నాలుగు అయిపోయిందండి. అంటే మేము ఇంటి దగ్గర నుండి పదకొండు గంటలకు వెళ్ళాము. షాపింగ్ మాల్లో అసలు ఖాళీ లేదండి, అందుకే అంత టైం పట్టింది. మేము ఇంటికి రాగానే సిరి మా ఎదురుగా పరిగెత్తుకుంటూ వచ్చేసింది, తనకి ఎలాంటి బట్టలు కొన్నామో ఏంటో అని. మా చిన్నప్పుడు మేము కూడా అలాగే ఎదురు చూసేవాళ్ళం, సంతకి వెళ్ళిన మా నాన్న మా కోసం ఏం తెస్తారో అని. ఇంతకు ఈ వీడియో ఏంటో మీకు క్లారిటీ ఇవ్వలేదు కదండి. పండక్కి కొన్న బట్టలు కుట్టుకుంటూ తెచ్చుకున్న కిరాణా సరుకుల్ని పాడవకుండా ఎలా స్టోర్ చేసుకుంటానో, ఇంటి పని వంట పని ఆడుతూ పాడుతూ ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి సంవత్సరం సంక్రాంతికి మా అత్తయ్య, మా ఆడపడుచుతో పాటు మా అమ్మ నాన్నకి, మా అమ్మమ్మకి కూడా బట్టలు కొంటామండి. ఎవరెవరికి ఏమేమి కొన్నామో చూసేయండి. సంక్రాంతి పండక్కి పితృదేవతల్ని తలుచుకుంటూ వండిన నైవేద్యాలతో పాటు వస్త్రాన్ని కూడా సమర్పిస్తాం కాబట్టి వారి కోసం ఒక టవలు, రెండు లుంగీ పంచులు. తర్వాత వచ్చేసి ఈ శారీనేమో మా అత్తయ్యకండి. తను ఎక్కువగా కాటన్ శారీస్నే ఇష్టంగా కడుతుంది. పైగా తనకు నచ్చిన మంచి శారీ తీసుకోమంటే మా అత్తయ్యకు అదే నచ్చిందటండి. ఈ శారీనేమో మా ఆడపడుచుకండి. ఈ శారీ కూడా మా అత్తయ్యకు బాగా నచ్చిందండి, అందుకే ఈ శారీని తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ పీస్ కూడా బాగానే వచ్చింది. తర్వాత ఒక బెడ్షీట్ కొన్నానండి. ఇది టూ ఫిఫ్టీ అండి. ఆ రేటుకి అది చాలా బాగుందనిపించి కొన్నాను. నెక్స్ట్ వచ్చేసి మా అమ్మమ్మకి ఒక కాటన్ శారీ కొన్నానండి. అత్తయ్య శారీకి, అమ్మ శారీకి, అమ్మమ్మ శారీకి శారీస్తో పాటు ఫాల్స్ కూడా కొనేసి, ఇవి కొన్న నైటే శారీస్కి ఫాల్స్ కూడా వేసేసి మళ్ళీ నీట్గా మడతపెట్టి కవర్లో పెట్టేశానండి.
ఈ ప్యాంటు షర్టు మా నాన్నకి కొన్నామండి. ఒక వయసు అంటూ వచ్చాక వాళ్ళు మనకు కొనే కంటే మనం వాళ్ళకి కొనడంలోనే ఉంటుంది కదా అసలైన పండుగ. ఈ శారీనేమో మా అమ్మ కోసం. మా అమ్మకి కూడా ఎక్కువగా కాటన్ శారీస్నే ఇష్టమండి. ఇక మా పిల్లలకు బట్టలు కొనలేదండి. ఆల్రెడీ దివాళీకి గిఫ్ట్స్ వచ్చాయి కదండి. నాకు మా పిల్లలకి అవే పండక్కి ఉంచాను. పిల్లలు బట్టలు కొనలేదని ఏం ఫీల్ అవ్వరండి, వాళ్ళకి నేను చెప్పాను. పైగా ఏప్రిల్లో సిరి బర్త్డే ఉందండి, అప్పుడు కొందామని కొనలేదు. నేను కుట్టినవి వేసుకొని వేసుకొని సిరికి బోర్ కొట్టింది, అందుకే పండక్కైనా రెడీమేడ్ కొంటాను. కాకపోతే ఆల్రెడీ కొత్త బట్టలు ఉన్నాయి కదా అని కొనలేదు. ఈ చెప్పులేమో నేను కొనుక్కున్నానండి. బయటకి ఎక్కడికైనా వేసుకుని వెళ్ళే చెప్పులు తెగిపోయి వన్ ఇయర్ అయిందండి. ఈ పండగ సందర్భంగా ఇప్పటికీ కొనుక్కున్నాను. ఇలా మా వాళ్ళందరి కోసం సంక్రాంతి పండగకి మేము కొన్న బట్టల్ని మీకైతే చూపించాను. ఇప్పుడు తెచ్చుకున్న కిరాణా సరుకుల్ని కూడా ఎలా స్టోర్ చేసుకుంటానో చూసేయండి. తెచ్చుకున్న కిరాణా సరుకుల్ని డైరెక్ట్గా డబ్బాల్లో వేయకుండా ఫస్ట్ అవి ఎండలో ఆరబెడతాను. దానికోసం మంచం బయట వేసుకొని సరుకులన్నీ మంచంపై ఆరేస్తాను. ఇదివరకు నేను కిరాణా సరుకుల్ని ఎలా స్టోర్ చేసుకుంటానో వీడియో చేశాను. కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఆ వీడియో స్పెసిఫిక్గా కిరాణా సరుకుల కోసం చేసిన వీడియో అండి. ఆ వీడియో మీరు చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఉదయం టిఫిన్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత ఈ సరుకులన్నీ బయట ఎండలో ఆరబెట్టుకొని తర్వాత వంట చేయడం స్టార్ట్ చేశానండి. వంట చేయడానికి ఫస్ట్ మసాలాని నూరుకున్నానండి. ఏం కూర వండుతున్నాను అనుకుంటున్నారా? చేపల పులుసు అండి. మసాలా నూరుకోవడమే అలవాటండి, మిక్సీలో వేయబుద్ది కాదు. చిన్న చిన్న వాటికి కూడా మిక్సీ ఎందుకని రోట్లోనే నూరుతానండి. ప్రతిరోజు ఇంట్లో ఆడవారికి ఎన్నెన్నో పనులు ఉంటూనే ఉంటాయి. అవి మనం కష్టంగా భావించకుండా ఇష్టంగా చేసుకుంటే తక్కువ టైంలోనే ఎక్కువ పనులు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో చేసే చిన్న చిన్న పనులైనా ఒక ప్లానింగ్తో చేసుకుంటానండి. ఫస్ట్ మసాలా నూరేసుకుంటే ఈ మసాలా స్టవ్ మీద పెట్టి మంటను సిమ్లో ఉంచుకొని చేప కూడా శుభ్రం చేసేసుకొని కూరకు తయారు చేసేసుకోవచ్చని ఫస్ట్ మసాలా నూరేసుకుంటున్నాను. చేపల పులుసుకి మసాలా మిక్సీలో వేసుకునే కంటే ఇలా రోట్లో నూరుకున్న మసాలా అయితేనే చేపల పులుసు టేస్ట్ ఇంకా టేస్టీగా ఉంటుందండి. చేపల పులుసుకి టమాటా కూడా వేస్తాం కాబట్టి అది కూడా మసాలాతో పాటు టమాటాని కూడా రోట్లోనే నూరేసుకున్నాను. మా వాళ్ళందరికీ నేను బట్టలు ఆకృతిలో కొన్నానండి. అయితే షాపింగ్ చేసినట్టుగా మీకు ఎందుకు చూపించలేదంటే నేను కొన్న నాలుగు జతల బట్టల కోసం ఆ షాపింగ్ మాల్ అంతా చూపించి మీ టైం వేస్ట్ చేయకూడదని మీకు కొన్నట్టుగా చూపించలేదండి. నా వీడియోస్లో మీకు తక్కువ టైంలోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అనుకుంటాను. అందుకేనండి ఏది ఎక్కువసేపు మీకు చూపించాలి అని అనుకోను. మీలో నా వీడియోస్ని చాలామంది చాలా ఇష్టంగా చూస్తారు. అందుకే నేను కూడా నా వీడియోస్ని చాలా బాధ్యతగా మీకు చూపించాలి అని అనుకుంటాను. మసాలా నూరేసుకొని మసాలాని స్టవ్ మీద పెట్టి ఇప్పుడు ఈ చేప కూడా కత్తిపీట మీద కసా కసా కట్ చేసేస్తే ఈ చేప కూడా కూరకు తయారైపోద్ది.
ఇదివరకు మా మామయ్య కూడా చేపలే అమ్మేవారండి. అంటే నా పెళ్లి కాకముందు బాగా అమ్మేవారు. నా పెళ్ళైన నాలుగు సంవత్సరాల తర్వాత మా మావయ్య చనిపోయారు. ఎందుకంటే మా మామయ్యకి మందు బీడి తాగే అలవాటు విపరీతంగా ఉండేదండి. అందుకే ఆరోగ్యం చెడిపోయి చనిపోయారు. ఒకవేళ మా మామయ్య ఉండి ఉండుంటే మా మామయ్యకి నాకు ప్రతిరోజు రావణ యుద్ధమే జరిగేదేమో. ఎందుకంటే నాకు బాధ్యత లేని వాళ్ళన్నా తాగేవాళ్ళన్నా అస్సలు ఇష్టం ఉండదండి. ఫస్ట్ మీకు చూపించిన ఒక టవలు లుంగి పంచులు మా మామయ్యకని కొన్నవేనండి. ఈ చేపని కట్ చేసేటప్పుడు దీని కడుపులోంచి ఇంకో రెండు చిన్న చేపలు వచ్చాయి. ఈ పెద్ద చేప ఆ చిన్న చేపల్ని మింగేసి ఉంటుంది. ఈ చేపల్ని మింగే బదులు భూమి మీద కంటే సముద్రంలోనే ఎక్కువ బంగారం ఉంటుందటండి. అదేదో చిన్న ముక్క బంగారం మింగేసి ఉన్నా బాగుండేది కదా. చక్కగా నా నడుముకి వడ్డానం చేయించుకునేదాన్ని. మన కంట్రీలో కంటే వేరే కంట్రీస్లో పెంగ్విన్స్కి మంచిగా చెప్పినట్టు చేసేలా ట్రైనింగ్ ఇస్తారు. అలా సముద్రంలో ఉన్న బంగారాన్ని తెమ్మని కూడా ట్రైనింగ్ ఇస్తే భలే ఉంటుంది కదా. మనలాంటి వాళ్ళం కూడా కొనుక్కునేలా తక్కువ రేటుకే బంగారం వస్తుంది. ఓకేనండి, పసుపు ఉప్పు వేసి చేపల్ని శుభ్రంగా కడిగేసి కూర వండేసాను. వంట చేసేసిన తర్వాత మా అమ్మకి కొన్న శారీ మీద బ్లౌజ్ని కట్ చేశాను. మా అమ్మ బ్లౌజ్నే ఫస్ట్ ఎందుకు కుట్టేస్తున్నానంటే మా అమ్మ వాళ్ళ ఊరు బాగా పల్లెటూరండి. ఆ ఊర్లో ఎవరికి బ్లౌజ్ కుట్టడం రాదండి. అందుకే మా అమ్మ బ్లౌజు కుట్టేస్తున్నాను. మా అత్తయ్య బ్లౌజు తర్వాత ఎప్పుడైనా ఫ్రీ టైంలో కుడతాను. మా ఆడపడుచుకి కూడా టైలరింగ్ వర్క్ వచ్చండి. తన బ్లౌజు తనే కుట్టేసుకుంటుంది. ఇలా వంట చేసుకుంటూ బ్లౌజ్ కట్ చేసుకుంటూ బయట ఎండలో ఆరేసుకున్న కిరాణా సరుకుల్ని కోళ్ళు కాకులు పాడు చేయకుండా ఓ లుక్ వేస్తూ ఉండాలి. లేదంటే మా కోళ్ళు మేము చేసుకోవాల్సిన సంక్రాంతి పండుగ మాకంటే ముందు అవే చేసుకుంటాయి. ఏమైనా ఎండలో ఆరబెడితే అవి వాటి కోసమే ఎండలో ఆరబెట్టినట్టుగా మంచం చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. చూసారు కదా, ఆల్రెడీ మంచం దగ్గరే ఉన్నాయి. మంచం చుట్టూ తిరిగితే పర్వాలేదు, మంచం పైకి ఎక్కకుండా. అందుకే వాటిని కాపలా కాస్తూ ఈ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు నా రొటీన్ ఇలానే ఉండేదండి. వంట చేసేసిన తర్వాత టైలరింగ్ వర్క్ ఏమైనా ఉంటే చేసుకునేదాన్ని. కానీ ఆ వర్క్ అంతగా ఉండేది కాదు. అందుకే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడు కట్ చేసింది లైనింగ్ పీస్ అండి. లైనింగ్ పీస్తో పాటు ఒరిజినల్ పీస్ కూడా అటాచ్ చేసేసాను. ఇలా వంట చేసుకొని బ్లౌజ్ కట్ చేసుకునేసరికి టైం పన్నెండు అయిందండి. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మాకు మంచినీళ్ళు వస్తాయండి. ఆ టైంలో మంచినీళ్ళు పట్టుకోకపోతే చికెన్ బిర్యానీలో చికెన్ కోసం వెతుక్కున్నట్టు మంచినీళ్ళ కోసం వెతుక్కోవాలి. అందుకే తప్పనిసరిగా మంచినీళ్ళు పట్టేసుకుంటాను. మంచినీళ్ళు పట్టుకున్న తర్వాత బ్లౌజ్ కట్ చేసిన వేస్ట్ పీసులతో కిచెన్ క్లీన్ చేసేసుకున్నాను. నాకు ఎన్ని పనులున్నా వంట పూర్తయిన తర్వాత స్టవ్ని, కిచెన్ ప్లాట్ఫామ్ని క్లీన్ చేసేసుకుంటాను. ఈ వేస్ట్ పీసులన్నీ ఒకేసారి చుట్టబెట్టేసి తుడిచేయకుండా ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని క్లీన్ చేసుకున్నాను.
ఒకేసారి అన్నీ కలిపి తుడిచేస్తే అన్నీ జిడ్డుగా అయిపోతాయి. అందుకే సపరేట్ చేసి క్లీన్ చేసుకున్నాను. మన మైండ్ ఎప్పుడు రిలీఫ్గా ఉండాలంటే ఎప్పుడు పనిని అప్పుడు చేసేసుకుంటే మంచిది. పని వాయిదా వేసుకుంటే గంటలో చేయాల్సిన పనిని రెండు గంటలు చేయాల్సి వస్తుంది. ఇంట్లోనే ఉండే ఆడవారి కోసం కొంతమంది అనుకుంటారు వండుకొని తినడమే కదా ఇంట్లో పని ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇంట్లోనే ఉండే ఆడవాళ్ళు అందరూ ఖాళీగా ఉండరండి. ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండే ఆడవాళ్ళు చాలామందే ఉంటారు. ఇంట్లోనే ఉన్న తన ఫ్యామిలీ కోసం తన వంతుగా రూపాయిని పొదుపు చేయాలని చక్కగా సంసారాన్ని చక్కదిద్దుకొని ఇంట్లోనే వారు పడే కష్టం, వారు పడే తపన పైకి ఎవరికీ కనిపించని ఆదాయం. సంక్రాంతికి అందరికీ బట్టలు కొని మేమెందుకు కొనుక్కోలేదంటే ఇప్పుడు బట్టల ఖర్చు, తర్వాత పండగ ఖర్చు కూడా ఎక్కువే ఉంటుందని ఈ పండగకి బట్టలు కొనుక్కోలేదండి. ఒక ఖర్చు పెరిగినప్పుడు ఒక ఖర్చు తగ్గించుకుంటే మంచిది కదా అని ప్రస్తుతానికి మేము బట్టలు కొనుక్కోలేదు. మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీకి ప్రతి సంవత్సరం ఐదు వేలు చొప్పున బట్టలు కొనుక్కోవడానికి మా అత్తయ్య ఇస్తుందండి. పండక్కి పుట్టింటికి వచ్చిన ఆడపిల్ల తిరిగి వెళ్ళేటప్పుడు కొత్త చీర కట్టుకొని వెళ్ళాలి కాబట్టి తనకి మాత్రమే ఒక చీర కొన్నాము. పల్లెటూర్లలో పుట్టింటోళ్ళకి బట్టలు కొనడం అంటే అదేదో నేరాలు ఘోరాలు చేసినట్టుగా చూస్తారు. అంటే అత్తింటి సంపాదన అంతా పుట్టింటోళ్ళకి దారపోసేస్తున్నట్టుగా చూస్తారు. కానీ నాకు తప్పదండి. మా అమ్మ నాన్నకు పెద్ద కొడుకునైనా పెద్ద కూతురునైనా నేనేనండి. పైగా మా వారు కూడా ఏమీ అనరు. మా అత్తయ్య కూడా కొనమని అంటుంది. మా అత్తయ్యకి కూడా మా ఆడపడిచే కొంటదండి. మా అత్తయ్య చీరలు కొనుక్కోవడం చాలా తక్కువండి. మా ఆడపడిచే తన ఊరు నుంచి కొని తెస్తుంది. ఓకేనండి, సాయంత్రం నాలుగు అయ్యేసరికి బ్లౌజ్ కుట్టేసుకొని బయట ఆరేసుకున్న కిరాణా సరుకులన్నీ డబ్బాల్లో వేసేసి కిచెన్లో సర్దేసుకున్నాను. తర్వాత వాకిలి కూడా శుభ్రంగా తుడిచేసుకున్నాను. మీరు సిటీలో ఉండేవాళ్ళు అయితే సంక్రాంతి పండక్కి మీ అమ్మమ్మ గారి ఊరు వచ్చినప్పుడు మీ అమ్మమ్మ గారిది కూడా మట్టి వాకిలే అయితే ఇలా వాకిలి తుడిచి కల్లాపి జల్లి చక్కగా ముగ్గులు పెట్టండి. సిటీలో ఉన్న ఫీలింగ్ పోవాలి అంటే ఉన్న ఆ రెండు రోజులైనా మీ చేతుల్లో ఉన్న ఫోన్లు పక్కన పెట్టి హ్యాపీగా విలేజ్ కల్చర్ని ఎంజాయ్ చేయండి. మీ చిన్నప్పటి నుంచి ఉన్నత చదువుల కోసమో మరెన్నో కారణాలతో ఎన్నో కష్టాలు పడి సొంత ఊరిని కూడా వదులుకొని ఎక్కడో దూరంలో ఉంటున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు రెస్ట్ లేని జీవితాలు. కనీసం ఇలాంటి పండగ సందర్భాల్లోనైనా మీ సొంత ఊరు వెళ్ళి కొంచెం రిలాక్స్ అవ్వండి. ఎన్నెన్నో జ్ఞాపకాలను మూటగట్టుకొని తిరిగి చాలా సంతోషంతో వెళ్తారు.
ఇప్పుడు కల్లాపి జల్లడానికి నీళ్లు తోడు తెచ్చుకున్నానండి. పేడ కూడా తెచ్చేసుకుంటే ఓ పని అయిపోతుంది. పేడ కోసం మా పక్క వీధిలోకి వెళ్ళి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకొని కల్లాపి కూడా జల్లేసుకున్నాను. వెన్స్డే షాపింగ్ చేశానండి. థర్స్డే ఈ పనులన్నీ చేసుకున్నాను. నెక్స్ట్ డే ఫ్రైడే కాబట్టి కల్లాపి జల్లి ముగ్గులు వేసుకున్నాను. అసలు కల్లాపి ఆవు పేడతో వేసుకుంటే మంచిది, కానీ పల్లెటూరే అయినప్పటికీ గేదె పేడ దొరకడమే కష్టంగా ఉంటుంది. ఇక ఆవు పేడ కావాలంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టాల్సిందేనేమో. పవిత్రమైన భారతదేశంలో ఆవు పేడ దొరకడం కూడా అరుదుగానే ఉంటుంది. ఈ ప్రపంచాన్ని మార్చే శక్తి ఎలన్ మస్క్ గారికి ఉందట. ఎందుకంటే ఆయన మార్స్ మీదకి మనుషుల్ని తక్కువ ఖర్చుతోనే రాకెట్లను స్పేస్లోకి పంపిస్తున్నారట. ఒకవేళ ఎలన్ మస్క్ గారు నాకే గనుక కనిపిస్తే ఫస్ట్ ఈ భూమి మీద వృక్ష సంపదను, పశు సంపదను డెవలప్ చేయండి అని కోరుకుంటాను. అయినా చేయరేమోలేండి, ఎందుకంటే ఆయన మన ఇండియన్ కాదు కదా, సౌత్ ఆఫ్రికన్ అంట. సర్లేండి, ఏం చేస్తాం, అన్నీ మనం అనుకున్నట్టుగానే జరుగుతాయా ఏంటి. కానీ ఎలన్ మస్క్ గారు స్పేస్లో కనుక ముగ్గులు పోటీలు పెడితే నన్ను ఇన్వైట్ చేస్తే చాలండి, వెళ్ళేటప్పుడు ఎలాగోలాగా కొంచెం ఆవుపేడ సంపాదించి స్పేస్లో కూడా కల్లాపు జల్లి ముగ్గులు పెట్టేస్తాను. ఈ వీడియోలోని మాట్లాడిన సంభాషణ మొత్తం కేవలం సరదాగా మాట్లాడిన సన్నివేశం మాత్రమే, ఎవరి భావోద్వేగాలు బాధ పెట్టాలని కాదు. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. ఇలా సంక్రాంతికి కావాల్సిన బట్టలు, కిరాణా సరుకులు కొనుక్కోవడంతో మా సంక్రాంతి షాపింగ్ అయిపోయిందండి. మరి మీ సంక్రాంతి పనులు ఎంతవరకు వచ్చాయో కామెంట్ చేయండి. మనకు ఎన్ని ఉన్నా లేకున్నా అన్న వస్త్రాలకి లోటు లేకుండా ఉంటే మనం కూడా జమీందారులమే కదా. ఓకేనండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.